హలో అండి, నేను doctor Naini, fertility expert, consultant at 49 hospitals, Karimnagar branch. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, చాలామంది ఫర్టిలిటీ కోసం ట్రై చేసే కపుల్ ఫర్టిలిటీ సెంటర్ రాగానే అందరికీ IVF ప్రాసెసే అవసరం పడుతుందా, లేదంటే ఇంకా ఇతర పద్ధతులు ఏమన్నా ఉన్నాయా కన్సీవ్ అవ్వడానికి అని చెప్పి అడుగుతుంటారనమాట. సో ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడే కపుల్ అందరికీ కూడా IVF చేయించుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. సో IVF ప్రాసెస్ అనేది ఎవరికి అవసరం పడుతుంది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం అనమాట. సో నార్మల్గా ఇప్పుడు సంతానం అవ్వట్లేదు అని అంటే ఒక కపుల్కి మ్యారేజ్ అయిన తర్వాత 1 ఇయర్ కూడా నార్మల్గా ట్రై చేసిన pregnancy రాకపోతే హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్తాం. సో ఈ 1 ఇయర్ పీరియడ్ అనేది అందరికీ ఫిక్స్డ్ కాదన్నట్టు. కొంతమందికి ముందు నుంచి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కొంతమందికి లేడీస్లో ఏంటంటే ముందు నుంచే ఓవరీలో సిస్ట్లు అనేవి ఉండడము, లేకపోతే ఓవరీ తీసివేయాల్సి రావడము, లేకపోతే గర్భసంచికి సంబంధించిన సమస్యలు, లేదంటే ఇంతకుముందు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ అలా వచ్చి ఒక ట్యూబ్ తీసివేసేయడము, లేదంటే పీసీఓ సమస్యలు ఇలా, లేదంటే వాళ్ళ ఏజ్ 35 ఇయర్స్ కంటే ఎక్కువగా ఉంది, లేదంటే ఎగ్ రిజర్వ్ బాగా తగ్గిపోతుంది అన్న వాళ్ళు 1 ఇయర్ కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ముందుగానే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. అలాగే హస్బెండ్ అంటే మేల్ పార్ట్నర్లో స్పర్మ్ అనాలిసిస్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి అని అంటే వాళ్ళు 1 ఇయర్ వరకు వెయిట్ చేయకుండా ముందుగానే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే డాక్టర్ని విజిట్ చేసినప్పుడు మీ రిపోర్ట్స్, టెస్ట్లు అన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి అంటే ఆడవారిలో స్కాన్ నార్మల్గా ఉంది, హార్మోన్స్ బాగానే ఉన్నాయి, ట్యూబ్స్ బాగానే ఉన్నాయి, ఫాలోపియన్ ట్యూబ్స్, తర్వాత మగవారిలో సెమెన్ అనాలిసిస్ కూడా నార్మల్గానే ఉంది అంటే ముందుగా అన్ని చిన్న మెడికేషన్స్తోనే ట్రై చేస్తారు. సో ఇలా అంటే సింపుల్ ఓవులేషన్ ఇండక్షన్ ఏజెంట్స్ అంటారనమాట. సింపుల్ మెడికేషన్ ఇచ్చి వాళ్ళ అండం విడుదల ఎప్పుడవుతుంది ఏంటి అనేది ఫాలిక్యులర్ స్టడీ ద్వారా తెలుసుకొని ఆ టైంలో కలిసి ఉంటే pregnancy వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనేది అడ్వైస్ చేస్తారు. సో అలా ఒక 3-4 మంత్స్ ట్రై చేసిన తర్వాత కూడా pregnancy అందట్లేదు అని అంటే నెక్స్ట్ స్టెప్ ఇంట్రాయూటరైన్ ఇన్సెమినేషన్, అంటే గర్భసంచి లోపలికి ఎప్పుడైతే అండం విడుదల అవుతుందో ఆ టైంలో వాళ్ళ మేల్ పార్ట్నర్ స్పర్మ్స్ తీసుకొని వాష్ చేసి గర్భసంచి లోపలికి పంపించడం. సో ఇలా ఐయుఐ అనేది సజెస్ట్ చేస్తారనమాట. సో న్యాచురల్గా ట్రై చేసినా అవ్వట్లేదు, ఐయుఐ పద్ధతి ద్వారా కూడా ట్రై చేసినా కూడా ఒక 3 సైకిల్స్ ట్రై చేసినా అవ్వట్లేదు అన్న వాళ్ళకి నెక్స్ట్ ఫర్దర్గా లాప్రోస్కోపీ ఏమైనా అవసరం పడుతుందా, ఇంకా మనకి తెలియని కారణాలు ఏమన్నా ఉన్నాయా, లేదా ఇంకా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది చూసుకొని అలాంటి వారికి IVF ప్రాసెస్ చేయాల్సిన అవసరం పడుతుంది. ఇకపోతే ఇంకా IVF ప్రాసెస్ అనేది ఇంకా ఎవరికి అవసరం పడుతుంది అని అంటే మెయిన్గా ఎవరైతే లేడీస్లో ట్యూబ్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకోండి, ఫలోపియన్ ట్యూబ్స్ అనేవి పనితీరు సరిగ్గా లేదు, బ్లాక్ ఉంది, లేకపోతే ట్యూబ్స్లో వాప్ ఉంది అని అంటే అలాంటి వారికి ఖచ్చితంగా IVF are ICSI పద్ధతి అవసరం పడుతుంది. లేదంటే ఇంకా లేడీస్లో ఎవరికైతే ఎగ్ రిజర్వ్ బాగా తక్కువగా ఉంది, లో ఏఎంహెచ్ అని అంటారు, యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ కూడా బాగా తక్కువగా ఉంది అన్న వాళ్ళకి, లేదంటే ఏజ్ ఎవరిదైతే ఎక్కువగా ఉందో అంటే 35 ఇయర్స్ క్రాస్ అయింది, మ్యారేజ్ అయ్యి చాలా సంవత్సరాలు అయింది, నార్మల్ మెడికేషన్స్ వాడినా ఐయుఐ ద్వారా కూడా కన్సీవ్ అవ్వలేదు అన్న వాళ్ళకి IVF చేయాల్సిన అవసరం పడుతుంది.
ఇంకొన్నిసార్లు మగవారిలో స్పర్మ్ కౌంట్ అనేది బాగా తక్కువగా ఉంది, కదలిక, మార్ఫాలజీ కూడా చాలా తక్కువగా ఉంది అన్న వాళ్ళలో ఐవీఎఫ్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కొంతమంది పీసీఓ ప్రాబ్లంతో బాధపడుతుంటారు. వీళ్ళు కూడా మామూలుగా న్యాచురల్గా ట్రై చేసినా, ఐయుఐ పద్ధతిలో ట్రై చేసినా అవ్వట్లేదు అన్నప్పుడు ఐవీఎఫ్ ప్రాసెస్కి వెళ్ళాల్సిన అవసరం పడుతుంది అన్నట్టు. సో కొంతమంది మగవారిలో స్పర్మ్ కౌంట్ అనేది నిల్లు ఉండొచ్చు. సో ఇలా ఉన్న వాళ్ళలో కూడా కొంత వాళ్ళకి అంటే డైరెక్ట్గా టెస్టిస్ నుండి స్పర్మ్స్ తీసే టెక్నిక్ ఉంటుందన్నమాట, టీసే పద్ధతి. సో అలా చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు ఇక్సీ మరియు టీసే పద్ధతి ద్వారా వాళ్ళకి ట్రై చేసే అవకాశం ఉంటుంది అన్నట్టు. మీ కండిషన్స్కి అంటే మీ రిపోర్ట్స్ ప్రకారం అంటే కొంతమందిలో ఏముంటుందంటే అన్ని రకాల రిపోర్ట్స్ కూడా నార్మల్గా ఉండొచ్చు, బట్ స్టిల్ నార్మల్గా ట్రై చేసినా ఐయుఐ పద్ధతిలో ట్రై చేసినా కూడా pregnancy అందకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకి ఐవీఎఫ్ సజెస్ట్ చేయొచ్చు. అప్పుడు మీకు అంటే ఎందుకు మా రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి, అన్ని టెస్టులు కూడా బాగున్నాయి, ఎందుకు మేము ఐవీఎఫ్ ప్రాసెస్ చేయించుకోవాలి అని చెప్పి అడుగుతుంటారు అన్నట్టు. సో మనకేంటంటే ఇప్పుడున్న అవైలబుల్ టెస్ట్ల ప్రకారం, ఇప్పుడున్న పద్ధతుల ప్రకారం మనము కొంతవరకు మాత్రమే తెలుసుకోగలము. అంటే ఇప్పుడు లేడీస్లో హార్మోన్ టెస్టులు అన్నీ బాగున్నాయా, ట్యూబ్స్ బాగున్నాయా, అండాశయాల్లో antral follicular count, egg reserve బాగుందా, ఇది తెలుసుకోవచ్చు. మగవారిలో స్పర్మ్ అనాలిసిస్ తెలుసుకోవచ్చు. కానీ ఇవన్నీ బాగున్నా కూడా మనకి అండం విడుదల అనేది కరెక్ట్గా అవుతుంది అంటే ఎగ్ అనేది మన కంటికి కనిపించదు. ఇప్పుడు స్కాన్లో చూసేది మనం ఓన్లీ ఫాలికిల్ మాత్రమే. సో మనం ఆ ఫాలికిల్ రప్చర్ అయిన దాంట్లో ఎగ్ అనేది ఉందా, ట్యూబ్ పనితీరు, ట్యూబ్ ఓపెన్ ఉన్నంత మాత్రాన ట్యూబ్ పనితీరు అంతా కూడా కరెక్ట్గా ఉంది అనేది మనకు తెలీదు. తర్వాత ఎగ్ క్వాలిటీ ఎట్లుంది అనేది కూడా మనకి ఏ టెస్ట్ ద్వారా తెలీదు. తర్వాత మనకి స్పర్మ్స్ లేడీ రిప్రొడక్టివ్ ట్రాక్ట్లో మనం వెజైనాలో డిపాజిట్ అయినవి ఎగ్ వరకు చేరుతుందా లేదా, ఇవన్నీ తెలుసుకోవడానికి స్పెసిఫిక్గా ఏ టెస్ట్లు లేవన్నమాట. సో మనకి అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటే అన్ని టెస్ట్లు నార్మల్ ఉన్నా కూడా న్యాచురల్గా కానీ ఐయుఐ పద్ధతిలో కానీ pregnancy అవ్వట్లేదు అని అంటే వాళ్ళకి కూడా ఐవీఎఫ్ ప్రాసెస్ సజెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీ విషయంలో మీకు ఏ పద్ధతిలో వెళ్తే మీకు త్వరగా కన్సీవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అని చెప్పి మీ కన్సల్టెంట్ డాక్టర్తో డిస్కస్ చేసి ఆ రకంగా మీరు ట్రై చేయొచ్చు అనమాట. Thank you.